Telangana scholarship అప్లికేషన్కి సంబంధించి సో లాస్ట్ డేట్ ఎప్పుడు సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. అండ్ మేము ఆల్రెడీ డేట్స్ ఎక్స్టెండ్ చేసిన దానికి సంబంధించి అప్డేట్ కూడా ఇచ్చాము. సో తెలంగాణలో చదువుతున్న విద్యార్థులు ఎవరైనా సరే, లైక్ మీరు ఇంటర్మీడియట్ నుంచి సో మీ యొక్క higher education, high level education వరకు మీరు ఏ కోర్స్ చేస్తున్న స్టూడెంట్స్ అయినా కూడా స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ మనకు లాస్ట్ డేట్ అయితే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. Due to some reasons different different comments అయితే చేస్తున్నారు. సార్, తెలంగాణలో నేను ఇంటర్మీడియట్ చేస్తున్నాను, తెలంగాణలో నేను డిప్లొమా చదువుతున్నాను, తెలంగాణలో నేను పాలిటెక్నిక్ చదువుతున్నాను, తెలంగాణలో నేను బీటెక్ చేస్తున్నాను, తెలంగాణలో పీజీ చదువుతున్నాను, బీఈడీ చదువుతున్నాను, ఎంఈడీ చేస్తున్నాను, లేదా లా చేస్తున్నాను, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే చేస్తున్నారు. మేము ఇప్పటివరకు స్కాలర్షిప్ అప్లై చేసుకోలేదు, డ్యూ టు సమ్ రీజన్స్ వల్ల మేము స్కాలర్షిప్ అప్లై చేసుకోలేదు, ఆధార్ కార్డులో డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం వల్ల, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోవడం వల్ల స్కాలర్షిప్ అప్లై చేసుకోలేదు. సో స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి సార్ అంటూ సో మెనీ ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తున్నారు. ప్రీవియస్లో మేము ఆల్రెడీ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ప్రజెంట్ మనకు అఫీషియల్ వెబ్సైట్లో కూడా స్కాలర్షిప్ ఎక్స్టెండ్ చేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. ఇది తెలంగాణ స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి మనకు అఫీషియల్ వెబ్సైట్. మీరు స్కాలర్షిప్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మన ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. లైక్ మీరు ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, బీఈడి కావచ్చు, బీపీఎడ్ కావచ్చు, డిప్లొమా ఎడ్యుకేషన్ కావచ్చు, అండ్ అదేవిధంగా హయ్యర్ ఎడ్యుకేషన్ లైక్ మనకు ఎంబీబీఎస్ కావచ్చు, బీటెక్ కావచ్చు, అదర్ ప్రొఫెషనల్ కోర్సెస్ ఏ కోర్సెస్ అయినా కూడా మీరు స్కాలర్షిప్ అప్లై చేసుకోవడానికి మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే ప్రజెంట్ ఎక్స్టెండ్ చేసిన డేట్ ప్రకారం thirty first May twenty twenty five అయితే లాస్ట్ డేటు. గతంలో మనకు thirty first March twenty twenty five వరకే అవకాశం ఇచ్చారు. సో ఇది ఇప్పుడు మనకి ఎక్స్టెండ్ చేశారు, thirty first May twenty twenty five వరకు మనకు అవకాశం అయితే ఇచ్చారు. సో ఈ డేట్ వరకు సో మీరు స్కాలర్షిప్ అప్లై చేసుకోవచ్చు. That to be fresh scholarship application కావచ్చు, లేదా రెన్యువల్ స్కాలర్షిప్ కావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ డిగ్రీ స్టూడెంట్స్ అనుకోండి, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లై చేస్తారు, సెకండ్ ఇయర్లో రెన్యువల్ చేస్తారు, థర్డ్ ఇయర్లో రెన్యువల్ చేస్తారు. అండ్ బీటెక్ స్టూడెంట్స్ అనుకోండి, ఫస్ట్ ఇయర్లో అప్లై చేస్తారు, సెకండ్ ఇయర్ రెన్యువల్ చేస్తారు, థర్డ్ ఇయర్ రెన్యువల్ చేస్తారు, ఫోర్త్ ఇయర్ కూడా రెన్యువల్ చేస్తారు. ఇలా మీరు ఏ ఇయర్కి సంబంధించిన స్టూడెంట్స్ అయినా మీ ఫ్రెష్ స్కాలర్షిప్ అప్లై చేయాలనుకున్నా, రెన్యువల్ స్కాలర్షిప్ అప్లై చేసుకోవాలనుకున్నా ఆన్లైన్ ద్వారా మీరు స్కాలర్షిప్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఏంటంటే మనకు thirty first May twenty twenty five అయితే లాస్ట్ డేట్. సో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అని చెప్పొచ్చు. సో ఎవరైతే ఇప్పటివరకు స్కాలర్షిప్ అప్లై చేసుకొని స్టూడెంట్స్ ఉంటారు, డ్యూ టు రీజన్ ఏదైనా సరే, క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోవడం, ఇన్కమ్ సర్టిఫికేట్ లేకపోవడం, ఆధార్ డీటెయిల్స్ మ్యాచ్ కాకపోవడం, ఇలా ప్రాబ్లం ఏదైనా సరే సో మీరు ఈ యొక్క స్కాలర్షిప్ అప్లికేషన్ చేసుకోవడానికి మనకు మరొక రెండు నెలల అవకాశం ఇచ్చారు కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అవకాశం అయితే యూటిలైజ్ చేసుకోండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. అండ్ అదేవిధంగా మీకు స్కాలర్షిప్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. లైక్ ఫ్రెష్ స్కాలర్షిప్ ఏ విధంగా అప్లై చేయాలి, రెన్యువల్ స్కాలర్షిప్ అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, అండ్ అప్లికేషన్లో మిస్టేక్స్ ఉంటే ఎలా ఎడిట్ చేసుకోవాలి, ఆధార్ కార్డుకి సంబంధించి రీఅప్లోడ్ ఎలా చేయాలి, బ్యాంక్ అకౌంట్ రీఅప్లోడ్ చేయాలి, అండ్ గెట్ చేయాలని వస్తే ఏ విధంగా పే చేయాలి, ప్రీవియస్ ఇయర్ డిస్కంటిన్యూ అంటే ఏం చేయాలి, అమౌంట్ ఇంకా మన అకౌంట్కు రాకపోతే మనం సో ఎప్పుడు వస్తుందనేది ఎలా తెలుసుకోవాలి, అమౌంట్ వచ్చిందా రాలేదని ఎలా తెలుసుకోవాలి, అప్లికేషన్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, అండ్ బయోమెట్రిక్ ఎప్పుడు వేయాలి. సో ఇలా ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ పైన మన ఛానల్లో డీటెయిల్ వీడియోస్ అయితే ఉంటాయి. జస్ట్ మీకు ప్రాబ్లం ఏదైతే ఉంటుందో ఆ ప్రాబ్లంకి సంబంధించి టెక్స్ట్ టైప్ చేసి the masters education అని టైప్ చేసి సెర్చ్ చేస్తే మన వీడియోస్ అనేది డిస్ప్లే అవుతాయి. మీరు ఆ వీడియో చూస్తూ ప్రతి డౌట్ని క్లారిఫై చేసుకోవచ్చు. లేదా మీరు డైరెక్ట్గా మమ్మల్ని టెలిగ్రామ్ ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ అండ్ వాట్సాప్ ఛానల్ ద్వారా కానీ ఫాలో అయినట్టయితే ఫర్దర్ అప్డేట్స్ కూడా మీకు రీచ్ అవుతాయి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.